కింగ్ సైజ్ బెడ్లు కొందామని చెప్పి వెళ్తా ఉన్నాము. మన నెల్లూరులో చీప్గా దొరుకుతాయేమో నాలుగు అంగళ్ళు తిరిగేసి రేట్లు కనుక్కొని వద్దామని చెప్పి అయితే బయలుదేరేసాము. ఎట్టో మేము చూస్తున్నాం, మాతో పాటు మీరు కూడా చూసేయండి. మీకు తెలిసిన ఏదైనా ఫర్నిచర్ షాప్ లో కింగ్ సైజ్ బెడ్లు ఏదైనా తక్కువ ప్రైస్కి వచ్చేటట్టుగా ఉంటే కింద కమెంట్ సెక్షన్ లో అయితే కమెంట్ చేయండి. నేను ఒకసారి వెళ్ళి చూసి నా బడ్జెట్కి వచ్చే పని అయితే తీసుకుంటాను. ఖచ్చితంగా నేనైతే బెస్ట్ ప్రైస్ లో బెడ్ తీసుకోవాలని ఫిక్స్ అయిపోయినాను. ఒక్కసారి ఇక్కడ కలెక్షన్లు చూడండి, చాలా బాగుండాయి. ఏందిరా బాగుండాయి అని చెప్పి చీకటి గదిలో తిప్పుతున్నావు, ముందు లైట్ ఏమని చెప్పి అంటారా, ఎలాగ చూడండి. ఇక్కడైతే నేను అనుకున్న దానికంటే ప్రైస్ ఎక్కువగానే ఉంది. బెడ్ ఏమి ఇవ్వకుండా ఒట్టి మంచమే ఇరవై ఆరు వేల నుంచి ముప్పై వేలు అయితే చెప్తా ఉండరు. ఇదే ప్రైస్ లో మొత్తం కాంబో వచ్చేంత వరకు నేను తిరగతానే ఉంటాను. ఎవరైనా కొనుక్కోవాలనే వాళ్ళు ఈ వీడియోని చూస్తా ఉంటే అప్పుడప్పుడు మన ఛానల్ ని గమనిస్తా ఉండండి. కొత్త కొత్త బెడ్లతో మళ్ళీ మీ ముందుకు వస్తా. మన ఛానల్లో బెడ్ వీడియోసే కాదు, మంచి మంచి ఫుడ్ వీడియోస్ కూడా చేస్తాము. ఒకసారి వెళ్ళి చూడండి మామ, నచ్చితే ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.